ఏసేటి ఎల్లాలు భజన ఏసేటి ఎల్లాలు వర రావమ్మ మేడల్లా వర రావమ్మ వాడల్లా. నాలుగొద్దుల నాగా వెళ్ళి వర నాగా వెళ్ళి మీద వర ఎవరింటి మేడల్లా వర ఎవరింటి వాడల్లా. అయ్యో ఎవరింటి మేడల్లా వర నారేసు మేడల్లా విల్ల బంగాని వాడల్లా నాలుగొద్దుల నాగా వెళ్ళి. అన్న ఏం పేరు?
నరేష్. గజ్జల నరేష్.
అప్పలు ఎన్ని ఇచ్చినావు?
అప్పుడు తిరుపతి.
ఎన్ని ఇచ్చినావు అన్న? ఎందుకు ఇచ్చినావు అన్న?
మొత్తం వేసిన 20 ఏళ్ళ.
మరి ఎందుకు ఊదుతున్నావు? గట్టిగా ఉండే పెద్ద అట్లా. అల్లో నేరేడల్లో మరి పాట పాడనోళ్ళ పన్ను సిపోని. అమ్మవార వారములెల్లా అమ్మవార వారములెల్లా అమ్మవార వారములెల్లా అమ్మవరణి వేడే ఎల్లా. ఏ వరణి వేడే ఎల్లా వరవాడల్లా రావమ్మ వరమేడల్లా రావమ్మ నిన్ను వేడేటి ఎల్లాలు. వేడుకునేటి ఎల్లాలు ఎత్తుకునేటి ఎల్లాలు సేవ చేసేటి ఎల్లాలు పూజ చేసేటి ఎల్లాయే. ఆశ చేసేటి ఎల్లాలు భజన చేసేటి ఎల్లాలు వర రావమ్మ మేడల్లా వర రావమ్మ వాడల్లా. నాలుగొద్దుల నాగా వెళ్ళి వర నాగా వెళ్ళి మీద వర ఎవరింటి మేడల్లా వర ఎవరింటి వాడల్లా. అయ్యో ఎవరింటి మేడల్లా వర నారేసు మేడల్లా విల్ల బంగాని వాడల్లా నాలుగొద్దుల నాగా వెళ్ళి. జై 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 జై. అమ్మ నాగా వెళ్ళి మీద మది గీబాలా Durgamma వర ఏమేమి కోరింది అది కనకా Durgamma. అమ్మ పంచే రంగులతోటి అందమైన పట్నము గోరే మరే ఆ పట్టంలో పాలా వర ఏమేమి కోరింది.
ఆహా! 101 కోడి గుడ్డు, 101 నిమ్మకాయ, వరపట్టాల వలిగేటి పాలకాయలే కోరింది. ఉడక పాలే కోరుతుంది నిన్ను నాగా వెళ్ళి మీద అమ్మవారు ఈ Durgamma వర ఏమేమి కోరేనే. అరే ఉండేటందుకు తల్లి మర ఉట్టూరు కోరింది, ఊగటందుకు Durgamma వర తొట్టేలే కోరింది. అయ్యో ఆడుకోను తల్లి మర వెండి దేగుల గుల్ల మర సేదుకోను బాల వల పారిది బంగారం అంటే. ఏ నీకు జోడు తాబోనాలు వరకుండా నా బోనాలు మది గండా నా దీపాలు దొత్తులల్లా వంటలు సెల్లే. మా తీయాటి అన్నాలు ఆ పుల్లాటి అన్నాలు పులియోరు వంటలు తల్లి నాలుగొద్దుల నాగా వెళ్ళి. అమ్మ పచ్చాని ఆకుల్లా పరమన్నాలే కోరిందే. సరే అంబెవి భవానివమ్మ శ్రీమన్నారాయణమూర్తి ఆది నారాయణమూర్తి పంచలోక రక్షిణి పరమ కళ్యాణివన్నవమ్మ. మరి నాలుగొద్దుల నాగెళ్ళైతున్నది. ఎవరింటి మేడల్ల ఎవరింటి వాడలంటే బంగారి మేడల్ల ఆ బంగారి వాడల్ల ఆ నరేసన్న మేడల్ల. నాలుగొద్దుల నాగెల్లి నాగెల్లి మీద నిన్ను ఒప్పించే ఎల్లైతున్నది, మెప్పించే ఎల్లలైతున్నాయమ్మా. మరి ఏమి ఏమి కోరుతున్నది ఏడుపాయల Durgamma విల్ల బంగారి మేడల్ల ఆ బంగారి వాడల్ల ఈ కనక Durgamma. తీయటన్నాలు కోరుతున్నది కదనమ్మా, పుల్లటన్నాలు కోరుతున్నది దేవతో. అమ్మ తీయాటి అన్నాలు మరపుల్లాటి అన్నాలు పులిగోరు వంటలు తల్లి నాలుగొద్దుల నాగ వెళ్ళి. నాలుగొద్దుల నాగా వెళ్ళి మర నాగా వెళ్ళి మీద అమ్మవారు ఈ Durgamma నీకు వాడేటి కోలాలే.
అయ్యో లక్కాతో కోలాలు మరి ఆ బొక్క గాజులు సారిగలేని గాజులు తల్లి సత్యమైన రూపము నీది. నీది కండ్లకు కాటికే మర పండ్లకు దాసేనా వర బారిగ బొమ్మల సందు వర బంగారి బొట్టమ్మ. ఏ కురుసాటి బొమ్మల్లా వర కుంకుమారే కాలు వరే అడ్డానా బొమ్మలకు వర వెండి వీరే కాలే. అమ్మ పందుమ్మ సున్నేరు వర పాపెట్లా నింపినదే. అదో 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 అదో. ఏ అమ్మవారు కోరుతున్నది ఈ బంగారు మేడల్లా ఏమేమి కోరింది? కన్నుకు కాడిక కోరింది, పండ్లకు దాచిన కోరిందమ్మా. మరి తీయటన్నాలు కోరింది, పుల్లటన్నాలు కోరింది, పులియోరి వంటలు కోరుతున్నదే అమ్మవారు దుర్గమ్మ. నెల్లి కూర కోరింది, బొద్ది కూర కోరింది అమ్మవారు చూడు. తీయటన్నారు అన్నది, పుల్లటన్నారు అన్నది. 66 అప్పలు కోరుతున్నదమ్మా, 26 జ్యోతులు కోరింది, పాలు వెరుగు కోరింది, పరమన్నాలు కోరింది. మరి ఆకులు పోకలు కోరుతున్నది, అందమైన వడివాలు కోరుతున్నదమ్మా. రెండిళ్ళకు రెండిళ్ళకు పెట్టు, దానికి తిరిగి పెట్టు, సున్నం సున్నం పెట్టు, పెట్టు, తీసేయి తీసేయి. అయ్యో గీ బాలా దుర్గమ్మ, ఈ కనకా దుర్గమ్మ వర ఏమేమి కోరింది మర బంగారి మేడల్లో. నీకు ఆకులు పోకాలు అందమైన గావడి వాళ్ళు వల సీరేలు సారేలు వర సకాని కొడుకాలే. అయ్యో 12 బాటీల మలసేరావి కోరింది వర 12 వాకల్లా తెల్లగల్లు నల్లగల్లు అమ్మవారంటా కోరింది. 66తో అప్పాలే 26 నా జ్యోతులు అమ్మవారు కోరుతుందే అమ్మవారు నీ దుర్గమ్మ. కాగాదీయని సొమ్ములమ్మ కలదీయని బంగారంబు ఇతకమ్మ నానాగాలు తడికమ్మ ఈ కూతురు. అమ్మవారు ఎలగోరింది మది గీబాలా దుర్గమ్మ. జై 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 జై.
జై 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 జై. అమ్మ నాగా వెళ్ళి మీద మర గీవాల Durgamma మర ఏమేమి కోరింది నువ్వు చూడానాయవరమ్మ. అయ్యో కూడా నాయవరమ్మ వరబిడమందే పుడుతుంది వర సెల్లెల బీడారమ్మ వర బీడాని మైసమ్మ. అయ్యో ఏమేమి గోరేనే మరకు కోరా గోసేటి కొడి పుంజులా గోరింది తలికాయ బొక్కలు గోరే కార్యాల గుత్తులు గోరే మర సెల్లెల బీడారమ్మ. ఇలా బంగారి మేడల్లా ఇతర కానాయల్లు మర ఆనందమల్లారా మర సంతోషమల్లారే. అయ్యో ఒప్పించే ఎల్లాలు మేము మెప్పించే ఎల్లాలు గద్దెకెక్కించే మంచిగా అనిపిస్తే మంచిగా సంతోషంగా మళ్ళీ 5 ఏళ్ళక ఎన్నేళ్ళకో మంచిగా ఎప్పుడు చేస్తారని మంచిగా ముక్కుని బొప్ప పలసుకోవచ్చు.
తప్ప చూసుకో చూసుకో తప్ప చూసుకో. తిను. అన్ని రూపాయలే.
ఇటు చూసుకుంటే ఇటు
అద్దు అద్దు అటు.
దొంగతనం చేస్తారు కదా, అట్లా అని వద్దు.
దొంగతనం సైలెంట్గా
మళ్ళీ చిన్నోడు ఏడాడు
ఇస్తారు, మనం గిల్ల చూడాలి, వాళ్ళని చూడకూడదు సార్, గిల్ల చూస్తే అయిపోయి.
తిను పోదాం.
మళ్ళీ సంవత్సరంలో చేస్తాడు, మళ్ళీ చేస్తాడు.
మొత్తం తీయాలి.
మొత్తం తీయాలి.
ఏదైనా ప్లేట్ ఇస్తే మంచిగా ఉండు.
మొత్తం కింద పడు.
ఇక ప్లేట్ యొక్క దాన్ని తప్పింది.
మెల్లగా మెల్లగా అవి తేలిపోయి ఇక్కడ.
ఆడబెట్టిన పెట్టాను,
పెట్టినావా?
పెట్టింది పెట్టరా అన్న.
నా పని కూడా నువ్వే ఆ ఇంట్లో మార్కులు దుబ్బేవాడికి.
మంచిగా
ఆడ పెట్టిందంటే పెట్టురా అన్నదా? ఇంకో కొన్ని ఉన్నాయి.
ఈ మిత్రులే అప్పలు ఎట్లుండాలి స్పీడు. దొంగతనం చేయమని దొరికితే అస్సలు చేసేటట్టున్నారు.
ఉబ్బుదానికి కానీ చెప్తలేడు మరి.
ఎట్లా ఇక అప్పలు ఇంతసేపు ఇస్తారా? ఏమన్నా నేను నవ్వులూరి మజా
తిను తిను తిను
నవ్వులు ఇక దెబ్బలు పడతారు.
తినాలి.
నవ్వులూరే చెల్లెలు.
చూసుకో.
అబ్బా ఆయన ఊరి మీద పండు నేను వంటే ఉంటాడు.
నాకు దొంగతనం మధ్య ఏమద్దు, నిద్ర కావాలి.
చిన్న పడుతుందా చూడు అదంతా.
దొంగతనం
పడుతున్నది అండి అందరు.
పడిందంట వాడిని.
పడతలేడు అన్న, పడుతుండ్రు, అందరు పడుతుర్రు,
శనిగారు
వాళ్ళదట అందరు అందరు పడుతుండ్రు.
తిను తిను తిను. నేను తీసుకుంటూ వాళ్ళు ఏది
అది బెల్లం దా, అది బెల్లం తిరా మంచిగా.
తిన్నట్టుగా అత్తి అమ్మ దెబ్బలు అవుతుంది.
దెబ్బలు పడతారు.
బెల్లం తెత్తి.
గట్టి ఉన్నాయి పిల్లలు.
అది మీద
ఏంటి అప్పలు? అప్పలా
ఏ ముక్కలు కావాలా?
ఏ ముక్కల తర్వాత
చాలా దీపాలు పోతుంది
ఇంకా
మంచిగా తినుడు.
ఎంత కొంచెం కొంచెం
ఇప్పుడు అడుగుతుంది కదా, తీసుకో.
కొంచెం
పట్టుకో.
కొంచెం అంటున్నట్లు.
తీసిన.
నవ్వులు నవ్వులు చేసేది.
మీ ఇద్దరు పని ఉంది నవ్వులూరి.
ఆరిపోతుంది.
ఆనే కూర్చోరు ఇక నవ్వులు.
మా భూతంతో కొడతారా? తాడు ఆడతాడు ఇట్లా, తాడు ఆడతాడు.
చిన్నారిని రెండు వేయాలి, ఎక్కువ వేయాలి చిన్నారిని.
ఇలా పని అవుతుంది ఇప్పుడు ఇలా.
చిన్న చెప్తుంటది.
చిన్నారి నిన్న ఫోన్ బాగా పట్టిందంటే ఇలా కొట్టాలి చిన్నారి.
చిన్నారి ఇంటలేదు. ఫోన్ పట్టితే ఇడవది చిన్నారి.
ఎట్లా ఎట్లా కొట్టాలి తెలుసు, ఇలా పెద్ద వాతలు రావాలి చిన్నారి.
ఈ పెద్ద ముఖంలో అయితే చెవులు తప్ప ఏం లేవు.
చెవులే పడితే లోట్లోలే.
ఇలా
ఇలా
ఇలా నవ్వుతారా?
చిన్న కట్టేస్తారు.
మాత్రం నవ్వుతుండు దొంగతనం చేసినానే
నవ్వుతుండ్రు.
ఇలా అంటే నవ్వుతున్నాడు.
అప్పుడు అమ్మ నా లోపలికి చేస్తా చేస్తా.
అయిందా? నవ్వినా? చేతులకు కార్యాన్ని నూనె ఉంటుంది.
అరే ఆకురా, వీడియో వస్తుంది. సరే అన్న
ఎత్తుకో.
పట్టుకోయా,
కట్టయ్యర్రి.
పట్టుకోరు అందరూ. చిన్న పెట్టరా,
చూడు చూడు.
అమ్మలాంటి పట్టుకోయే.
చేతి పెట్టు.
ఏంది చిన్న ఉంది.
ఇవన్నీ నువ్వే పట్టుకో, నువ్వే పట్టుకోవాలి.
నీ చేతులు పట్టుకుంటా అయిపోయా.
నువ్వు ఎత్తుకున్నట్టే ఉన్నదండి అంతే.
బస్. మళ్ళీ సరి పట్టుకోమంటే మీరు అద్దం ముందుకే పట్టుకుంటారు.
కూర్చుంటాడు మళ్ళా సరిగా.
కళ్ళు తెరిచిండు చూస్తున్నారు, మళ్ళీ మూసిండు.
ఎవరేసిందో Durgamma చూడవరా. అది పడే.
అన్న ఏం పేరే?
నరేష్, జన నరేష్.
అప్పలు ఎన్ని ఇచ్చినావు
అప్పుడు తిరుపతి.
అన్న? ఎన్ని ఇచ్చినావు అన్న? ఎందుకు ఇచ్చినావు అన్న?
మొత్తం వేసిన 20 ఏళ్ళ.
మరి ఎందుకు కుదురు గట్టిగా ఉండే పెద్ద నచ్చు.
అబ్బా ఎంత లేస్తలే లేడు.
ఆడు చిన్న దుబ్లోడే.
వాయిన నువ్వేం తెరిచినావు?
తీసిన 10 ఏళ్ళ.
ఏమన్నా ఎన్ని ఇచ్చినావు? గట్టిగా ఉండు.
అమ్మా
చిన్నారి అయితే బాగా కొట్టురా.
చిన్నారి చూస్తుంది, కొట్టాలి.
అవి ఎన్ని ఇచ్చిందో
అది గూడలు అప్పుడే దొంగతనం చేసింది.
ఉన్నగాడికి
ఉన్నా కాదు గట్టిగా ఉండు. కవితక్క మెల్ల కొట్టుకుంటు.
గట్టిగా కొట్టు.
చిన్నారి విరిపోతుంది. ఏంది?
నువ్వు వీడియో చేస్తుండేంద్రో.
పని అయిందిరా ఇప్పుడు.
పని అయిందా?
ఆమె మెల్లనే, ఆమె మెల్లనే.
అయ్యింది, గట్టి కూడా వస్తుంది వస్తుంది.
చిన్నారి చిన్నారి
చిన్న మేము భయపడుతుంది.
నన్ను బాబాయ్ నేను అన్ని నవ్విన అప్పుడే.
ఆమె గట్టి.
అమ్మా అయిపోయా.
ఇప్పుడు నవ్వింది.
మనం చిన్న బొట్టు పెడదాం.
అస్సలు చిన్న దుబ్లోడు.
ఏ కొంచెం వాడు తిరుగు. అమ్మా మళ్ళీ సరికి ఎవరిని ఉండని ఈడ. అద్దు అనాలి. వంగురి అందరు మంచిగా వంగురి, మంచిగా దెబ్బ కొడతా. ఎవరికైనా కొట్టుకోరండి రాదు, అందరు కొడతా మంచిగా. వంగే వంగే అన్న, మంచిగా వంగే వంగే. అమ్మ అమ్మ
వాడు పెద్దోడు.
జనకడు.
ఎవరైనా కొట్టుకుంటారా?
ఏమద్దు.
అరే ఏం కాదు, మంచిగా ఏమైనా ఉంటే పోతుంది దాన్ని.
ఏమైనా అడగట్లేరు.
అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో మరి అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్ల నేరేడల్లో అడలు అల్ల నేరేడల్లో అల్లో నేరేడల్లో మరి పుట్టెడు ఉసిగల పుట్టెనామాను అల్లో నేరేడల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో మరి పాట పాడనల్ల పన్ను సిపోని అల్లో నేరేడల్లో. నమ్మమ్మ శోభనమే ఆరోట్ల ఇయ్యాల శోభనము కళ్యాణమమ్మ కళ్యాణమా కళ్యాణం శోభన కళ్యాణం శోభనమే కళ్యాణమమ్మ కళ్యాణమా. పచ్చనాకులు పాలశివురాకులు జోడబేడున్నాయి జొన్నాకులు జోడబేడున్నాయి జొన్నాకులు.